చంద్రబాబు, పవన్ చిత్రపటాలకు మత్స్యకారుల పాలాభిషేకం. రాష్ట్ర మత్స్యకార కులాల సంక్షేమానికి కృషి చేస్తున్న ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతగా మత్స్యకార నాయకులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. శనివారం సాయంత్రం విశాఖపట్నం పౌర గ్రంథాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమం మత్స్యకార నేతల ఉత్సాహం నిలిచింది. జీవో నెంబర్ 217 రద్దు, జీవన భృతి 20,000 రూపాయల పెంపు, ఆయిల్ సబ్సిడీ, వేట పరికరాల పంపిణీ వంటి పథకాల అమలుకు కృతజ్ఞతలు తెలుపుతూ మత్స్యకారులు కూటమి ప్రభుత్వానికి మద్దతు ప్రకటించారు. రాబోయే రోజుల్లో మత్స్యకార కులాల అభివృద్ధికి మద్దతు కొనసాగించాలని నేతలు కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు నడుకుదిటి అర్జున్, ప్రధాన కార్యదర్శి చింతకాయల ముత్యాలు, చైర్మన్ చిలకలపూడి పాపారావు, పీజీ అప్పారావు, తెప్పల శాంతారాం, కాటా గోపి, తుమ్మల రమేష్, మాతా గురునాథరావు, పుట్టా శివ, సాయి బలరాం, జీవి రమణారావు, అంగకృష్ణ, పలపల శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మా సంఘం తరఫున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అయినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మా మత్స్యకార కులాల సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రాబోయే భవిష్యత్తులో కూడా మత్స్య వేట పరికరాలైనటువంటి వలలు, తెప్పలు, ఇంజిన్లు, ఐస్ బాక్సులు, మోపెడ్స్ లాంటి వేట పరికరాలు 75% సబ్సిడీపై ఇప్పించాల్సిందిగా ఈ సమావేశం ప్రభుత్వాన్ని కోరుతుంది. కాబట్టి ఈ సమావేశానికి ఇచ్చినటువంటి మా సంఘ సభ్యులందరికీ కూడా ఒక్కసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.
రచన కృష్ణా జిల్లా. మరి రాష్ట్రానికి పెద్దలందరూ కూడా నన్ను అధ్యక్షులుగా ఎన్నిక చేయబడ్డారు. మరి 2017లో మా సోదరులు నడుకుదిటి నరసింహారావు గారు, మాజీ మంత్రి వర్యులు నరసింహారావు గారు, అలాగే మోపిదేవి రమణరావు గారు, కొల్లు రవీంద్ర గారు, మరి బొమ్మిడి నాయకులు గారు, వీళ్ళందరూ కూడా మన అందరం కూడా ఒక సంఘంగా ఏర్పడాలి. దానికి మరి ఇవి మత్స్యకారుల సాంప్రదాయం, మత్స్యకారుల ఉదయనే ఒక పేరు సూచించడం జరిగింది. మరి అలాగే మన కరోనాకి మా సోదరులు ఆయన మరణించడం జరిగింది. ఆ తర్వాత మొన్న నవంబర్ 7వ తారీఖున విజయవాడలో పెద్దలందరూ కూడా మరి ఎలక్షన్స్ అన్నీ అయిపోయినాయి కాబట్టి మరి కొత్త బాడీని ఎన్నుకోవాలన్నారు. మరి అందరూ కూడా నన్ను యునానిమస్గా ఎన్నుకున్నారు. మరి అందరికీ ఇచ్చిన అవకాశం అన్ని విధాల ఈ సంఘం కోసం గ్రామ స్థాయిలో నుంచి రాష్ట్ర స్థాయి కూడా ఈ సంఘం బలపడటానికి నా వంతు కృషి చేస్తూ పెద్దల సూచనల మేరకు ఈ సంఘాన్ని బలపరచడానికి అన్ని విధాల శక్తివంచన లేకుండా పనిచేస్తానని మరి అవకాశం ఇచ్చిన మీడియా సోదరులకు కూడా నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను.
చెప్పండి సార్. ఓకే.
నమస్కారం. నా పేరు చింతకాయల ముత్యాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంప్రదాయ మత్స్యకార కులాల సమాఖ్యకి నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. ఈరోజు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర మత్స్యకార 14 కులాలు సమావేశం విశాఖపట్నం పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ నడకుదిటి అర్జున్ రావు గారు, అలాగే ఏజీకే కార్పొరేషన్ చైర్మన్ చిలకలపూడి పాపారావు గారు, అలాగే మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉత్తరాంధ్ర జిల్లా అయినటువంటి విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లాల నుండి మత్స్యకార సహకార సంఘ అధ్యక్షులు, మత్స్యకార సర్పంచులు, మత్స్యకార ఎంపీటీసీలు, అలాగే వివిధ హోదాలో ఉన్నటువంటి కుల సంఘ నాయకులందరూ కూడా హాజరవడం జరిగింది. ఈరోజు ఈ యొక్క సంఘం బలోపేతం చేయడం కోసం, మత్స్యకారుల ఉపకులాల్లో ఐకమత్యం తీసుకురావడం కోసం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు ఆధ్వర్యంలో మత్స్యకారులకి అందుతున్నటువంటి మత్స్యకార వృత్తి నిన్ననే గత ప్రభుత్వం 10,000 వేస్తే చంద్రబాబు గారి ప్రభుత్వం